సో అలాగే మోదీ గారు ఖచ్చితంగా నాలుగు వందల సీట్లు మావే మేమే గెలుస్తామని అంటున్నారు బట్ కొన్ని విషయాలు చూస్తే మూడు వందల అరవై సీట్ల కన్నా ఎవరైతే ఎక్కువ గెలుస్తారో వాళ్ళ చట్టాన్ని మార్చే ఒక రూల్ అయితే ఉంది సో ఒకవేళ అదే గనక జరిగితే మోదీ గారు ఎటువంటి చట్టాన్ని మారు తెస్తారు అండ్ మారుస్తారు అట్లా కాదు అరవై పైన టూ థర్డ్స్ మెజారిటీతో ఏ చట్టాన్ని మార్చుకోవచ్చు ఓకే పార్లమెంట్లో టూ థర్డ్ మెజారిటీ ఉండాలి చట్టాలు మార్చాలంట సో ఈ నాలుగు వందలు అడుగుతున్నాడు అంటే టూ థర్డ్స్ కంటే కొంచెం ఎక్కువ కావాలి అది కూడా సింగిల్ పార్టీ అని త్రీ సిక్స్టీ దాటాలంటున్నాడు అన్నీ కలిపి నాలుగు వందలు దాటాలంటున్నాడు సో నిజంగానే దాటితే వాళ్ళకి ఏదైనా చేయొచ్చు కాన్స్టిట్యూషన్ మార్చవచ్చు చట్టాలు మార్చడం అనేది కాన్స్టిట్యూషన్ టోటల్ కాన్స్టిట్యూషన్ చేసేయచ్చు చేంజ్ చేయొచ్చు అండ్ ఇప్పుడు మనది సెక్యులర్ గవర్నమెంట్ అంటున్నాం మనం సెక్యులర్ దేశ హిందూ ప్రభుత్వం హిందూ రాష్ట్ర రాష్ట్రం చేయొచ్చు దీన్ని దేశాన్ని ఇట్లా ఎన్నైనా చేసుకోవచ్చు వాళ్ళు ఏమనుకుంటే అది చేసుకోవచ్చు అనుకునే చాలా కోరికలు ఉన్నాయి అంటే ఇప్పటి నుంచో చెప్తున్నారు హిందూ రాష్ట్రం కావాలి మనకని చెప్పి వాళ్ళు చెప్తున్నారు సో అప్పుడు ఆటోమేటిక్ కాన్స్టిట్యూషన్ చేంజ్ చేయాలి దానికి సో ఇవన్నీ రకాలుగా వాళ్ళకి అడ్వాంటేజ్ ఉంటుంది కాబట్టి మార్చొచ్చు వస్తే గనక అట్లాగే ఇప్పుడు హిందూలా ఉంది ముస్లింలా ఉంది ఇటువంటి లాస్ అన్ని కూడా అవి కూడా తీసి ఒకటే ఒకటే చట్టం చేయాలి ఇది సూపర్ సార్ ఇలాంటి చట్టాలు వస్తే చాలా మంది కొంత ఈ కొట్లాట్లు జనాల మధ్య విభేదాలు అన్ని తగ్గుతాయని ఆశించవచ్చు తగ్గొచ్చు పెరగచ్చు అంటే ముందు పెరుగుతాయి కదా కొంత అవును ముందు పెరుగుతుంది ఎందుకంటే మనకు మాకున్న స్వతంత్రం హరిస్తున్నారు అంటారు బట్ అందరికీ ఒకటే ప్రతి అన్ని దేశాలను ఒకటే ఉన్నప్పుడు మన దేశంలో రెండు చట్టాలు ఎందుకు ఉండాలి ఒకటే చట్టం ఉండవచ్చు ఇప్పుడు ఈ దేశంలో బతుకుతున్న వాళ్ళందరికీ ఒకటే చట్టం ఉండాలి కులం మతం జాతి వేరేనా కానీ బట్ అట్లాగే మతాలని మనం సమాంతరం చేస్తానికి ట్రై చేస్తున్నాం కానీ మరి కులాల సంగతి ఏంటి మన కింద జాతి వాళ్ళని ఎందుకు దళితుల్ని దళితులు కానీ ఎందుకు ఉంచుతున్నాం ఇంకా కింద పేదవాడిని ఇంకా పేదవాడిని ఎందుకు చేస్తున్నాం ధనికుడిని ఇంకా ధనికుడిని ఎందుకు చేస్తున్నాం ఈ ఏమైనా చట్టాలు చేస్తే బాగుండున్నాం మిగిలినట్టు ఇవన్నీ చేసుకుంటూ పోయి మళ్ళీ అక్కడ ఏదైతే ప్రాథమికమైన సమస్య ఉందో ఈ దేశంలో ఆ ప్రాథమిక సమస్యని అడ్రస్ చేయట్లేదు ఎవరు ఇవన్నీ మిగిలినవన్నీ సూపర్ఫిషియల్ అంటే మన మతతత్వాన్ని రెచ్చగొడతానికో మతత్వాన్ని నిలబెడతానికి లేకపోతే మన ఎమోషన్ని ఇప్పుడు నాకు తిండికి తినటానికి తిండి లేదు నేను దాని మీద కోపంతో ఉన్నాను ఈ మీద ఈ టైంలో నువ్వు అసలు మన దేవుడో రాముడో లేకపోతే ఇదో మతమో అని చెప్పావు అనుకో నాకు నా ఆకలి కంటే ముందు ఇది ఇంపార్టెంట్ అవుతుంది సో నేను దీని మీద ఫైట్ చేస్తాను సో ఈ ఎలక్షన్ అయిపోవాలి మళ్ళీ నెక్స్ట్ ఎలక్షన్ అప్పుడు చూద్దాం

కస్టమర్లు వస్తున్నారు కదా మాత్రం పొగరు ఉంటుంది మరి తగ్గిచ్చేద్దాం పొగర్ని డబ్బులుకేట్ వేస్తామని పంపించి లేదు కస్టమర్లు ఆపేద్దాం మరి మన బిజినెస్ స్టార్ట్ చేద్దాం